వెల్కమ్ టు హైడ్రన్ మీడియా సో విటమిన్ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఈ డెఫిషియన్సీ అనేది ఈ మధ్యకాలంలో మనం చాలా మందిలో చూస్తూ ఉన్నాం లక్షణాలు ఏమి ఉంటాయి ఇక సో దీనికి ట్రీట్మెంట్ ఏముంది రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజేష్ ఉక్కాల గారు గారు నమస్తే అండి నమస్తే గారు ఈ మధ్యకాలంలో నేను ఎక్కడో విన్నాను ఏంటంటే బీట్వెల్ డెఫిషియన్సీ వస్తే లక్షణాలు డయాబెటీస్ లక్షణాలు సేమ్ ఉంటాయని సో అసలు బీట్వెల్ డెఫిషియన్సీ అనేది ఎందుకు వస్తుంది లక్షణాలు అంటే ఏంటి సో బేసిక్లీ మీ ఫస్ట్ క్వశ్చన్లో డయాబెటీస్కి అండ్ బీట్వెల్ కి కనెక్షన్ చెప్పారు ఎస్ డయాబెటీస్కి బీట్వెల్కి కనెక్షన్ ఉంది ఈ కనెక్షన్ కూడా రెండు విధాలా చెప్పాలి ఒకటి డైరెక్ట్గా ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల నరాల బలహీనత అనేది వస్తుంది సో దట్ ఈస్ ద ప్రెజెంటేషన్ మేజర్ ప్రజెంటేషన్ మోడ్ అది అలాగే డయాబెటీస్ మూలాన నరాల బలహీనత కూడా వస్తుంది అందుకోసం అది కామన్ ఫ్యాక్టర్ లాగా కనిపిస్తుంది లో వాడే మందు మెట్ఫార్మిన్ ఈ మెట్ ఫార్మిన్ ఇస్ ద ఫస్ట్ లైన్ ఆఫ్ చాయిస్ ఫర్ డయాబెటిక్ పాపులేషన్ డయాబెటీస్ ఎర్లీ డిటెక్షన్ ఉన్నప్పుడు ఈ మెట్ఫార్మిన్ వాడతాం కాబట్టి మెట్ఫార్మిన్ వల్ల బీట్వెల్ డెఫిషియన్సీ వచ్చేదానికి ఆస్కారం అక్కడ కూడా సింక్రని డయాబెటీస్కి అండ్ బీట్వెల్ కి అలాగే నేను ఇదివరకు చెప్పినట్టు థైరాయిడ్ థైరాయిడ్కి కనెక్షన్ ఉంది థైరాయిడ్ మూలాన్ని కూడా హై మన బీట్ వాళ్ళు డెఫిషియన్సీ వచ్చేదాన్ని సో ఇన్ని విధాల ఈ డిసీజ్ అనేది ఆర్ డెఫిషియన్సీ అనేది సిమిలర్ ప్రెజెంటేషన్స్లో మనకి కనబడుతూ ఉంటుంది సో ఏం లక్షణం కనిపిస్తే ఒకసారి టెస్ట్కి వెళ్ళాలి డాక్టర్ గారు సో లక్షణాల కన్నా ముందు ఒకవేళ అంటే హైయెస్ట్ ప్రెస ప్రజెంటేషన్స్ డయాబెటీస్ రూపంలో ఉంది కాబట్టి ఒకవేళ నేను చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ థైరాయిడ్ డయాబెటీస్ మెట్ఫార్మిన్ ఇలాంటివి వాడుతున్నప్పుడు చెక్ చేసుకోవడమే బెటర్ ఎందుకు అంటే అడిక్వేట్గా పోషకాహారాలు రావడం అనేది అసలు జనరల్గా ఎక్కడా కనపడలేదు సో దాని కారణంగా చాలా ఎక్కువ మందికి డెఫిషియన్సీ ఆఫ్ బీట్ వల్ల వస్తుంది సో ఎవరికైతే ఈ డిజీజ్ ప్రీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయో అల్టిమేట్లీ చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్ మీరు అడిగిన నెక్స్ట్ క్వశ్చన్ ఏం ఉంటే మనం సస్పెక్ట్ చేయాలి ఎక్కడనే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెజిటేరియన్స్లో చాలా కామన్ బీట్ వల్ డెఫిషియన్సీ సెకండ్ థింగ్ ఏంటంటే నేను చెప్పినట్టు తిమ్మిర్లు రావడం అంటే నరాల బలహీనత కనపడటం తిమ్మెర్లో అంటే స్పర్శ అండ్ థింగ్లింగ్ అని ఇంగ్లీష్లో అంటాం చేతుల్లో కానీ పాతాల్లో కానీ ఎక్కువగా శాతంలో ఇవి తిమ్మిర్లుగా ప్రజెంటేషన్ అనేది జరిగేదానికి ఆస్కారం ఉంది అలాగే ఎగ్జాషన్ ఫెటీగ్ నీరసంగా అనిపించడం లెతర్జీ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందుకంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ మూలాన రక్తహీనత అనేది వస్తుంది సో అందుకోసం దాని గురించి అది కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది ఒక ఏజ్ లో ఒక ఏజ్ వాళ్ళకే వస్తుంది డాక్టర్ గారు ఈ ఏజ్ వీళ్ళకి నాట్ నెసరీ అండి ఈ మధ్య కాలంలో అంటే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ చాలా మందిలో బీట్వల్ డెఫిషియన్సీ అనేది కనిపిస్తుంది ఇంక్లూడింగ్ చిన్నపిల్లల్లో కూడా ఎక్కువగా కనిపిస్తుంది మనం కొద్దిగా విజిలెంట్ గా ఉండడమే ఇంపార్టెంట్ ఎందుకంటే డైటరీ సబ్స్టిట్యూట్స్ రావట్లేదు కాబట్టి విటమిన్ సబ్స్టిట్యూషన్ అనేది కనిపిస్తుంది ఇప్పుడు ఈ భుజానికి వచ్చినప్పుడు కూడా అది అసలు తగ్గదు అది బీట్వెల్ డెఫిషియన్సీ వల్ల అంటారు వాస్తవమేనా అంటే మీరు చెప్పే కాంటెక్స్ట్ నాకు అర్థమైంది క్లినికల్ గా అది ఫ్రోజన్ షోల్డర్ ఫ్రోజన్ షోల్డర్ ఇస్ కామనెస్ట్ ప్రెజెంటేషన్ ఇన్ ద డయాబెటిక్ పాపులేషన్ సో ఫ్రోజన్ షోల్డర్ అంటే నేను చెప్పినట్టు డయాబెటిస్ లో రిస్క్ ఉన్న ఫ్యాక్టర్ బీట్వల్ డెఫిషియన్సీ అక్కడ ఆ ఫ్రోజన్ షోల్డర్ ఏరియాలో కూడా నరాల బలహీనత ఆర్ నరాల కంప్రెషన్ జరుగుద్ది కాబట్టి ఆ నరానికి సంబంధించి కూడా కాంపనెంట్ ఉంది కాబట్టి బీట్వల్ ఎవాల్యుయేషన్ అనేది చేస్తాం ఆ బీట్వెల్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కరెక్ట్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి ఓకే ఇప్పుడు బీట్వెల్ డెఫిషియన్సీ వచ్చింది డాక్టర్ గారు అంటే దీనికి ఏమైనా ఇంత లెవెల్ ఉంటే బీట్వెల్ ఉన్నట్లు అట్లా ఏమైనా ఉంటుందో లెవెల్ సో ట్వెల్వ్ నార్మల్ రేంజ్ టూ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు సో నేను ఎప్పుడు నా పేషెంట్స్ కి చెప్తున్న విషయమే సార్ టూ హండ్రెడ్ ఉంది కదా పర్లేదు కదా అంటారు నేను అంటాను పాస్ మార్కులు కాదు కానీ కావాల్సింది మనకి డిస్టింక్షన్ కావాలి అందుకోసం అది మెయింటెనెన్స్ అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మెయింటైన్ చేయండి మీన్ యావరేజ్ గా పనికి వస్తుంది అని చెప్తాను సో ఆల్వేస్ ఎయిమ్ ఫర్ సంథింగ్ ఆన్ ద హైయర్ సైడ్ అప్పుడే మనకి బెటర్ ఇంకా కొన్ని సందర్భాల్లో బీట్వల్వ్ ద్వారా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా చూస్తున్నాం సో టార్గెట్ ఓరియంటేషన్ అరౌండ్ సెవెన్ హండ్రెడ్ కూడా పెడతాం సో అవసరాన్ని బట్టి దాన్ని పెంచుకుంటూ వస్తాం బట్ నార్మల్ రేంజ్ అనేది టూ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు బీ కాంప్లెక్స్ టాబ్లెట్స్ అనేది దొరుకుతూ ఉంటాయి బయట సప్లిమెంట్స్ లాగా అవి తీసుకుంటే ఈ బీట్వెల్ డెఫిషియన్సీ అనేది తగ్గిపోతుందా అగేన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగింది ఇది ఈ బీకాంప్లెక్స్ టాబ్లెట్ అనేది ఎన్ మాస్ పనిచేస్తుంది అంటే అన్ని విధాల బీకాంప్లెక్సెస్ ఉన్న ట్యాబ్లెట్ కానీ నాకు టార్గెటెడ్ థెరపీ అనేది ఇంపార్టెంట్ ఎందుకంటే ఈ బీట్వెల్కి ఇప్పుడు చాలా ప్రాధాన్యత ఉంది ఎందుకంటే ఈ మెడికల్ ఫీల్డ్లో ఎక్కువ శాతం దీనికి సంబంధించి ఎక్కువగా చూస్తున్నాం సో ఆ బీ కాంప్లెక్స్ టాబ్లెట్లు మేబీ ఒక హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ ఆఫ్ బీట్వల్ ఉంటే నాకు సబ్స్టిట్యూషన్ కావాల్సింది అరౌండ్ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ కావాలి సో అలాంటివి టార్గెటెడ్ థెరపీ కాన్సన్ట్రేటెడ్ బీట్వెల్ టాబ్లెట్స్ ఇస్తేనే తగ్గుద్ది కానీ ఈ బీ కాంప్లెక్స్ వల్ల మనకి ఈ బీట్వెల్ లోట్లు అనేవి తగ్గవు అయితే ఈ బీట్వెల్ డెఫిషియన్సీ వచ్చిన వాళ్ళకి వీక్లీ వన్స్ ఒక ఇంజెక్షన్ చెప్తారా డాక్టర్ గారు అది చాలా సివియర్గా ఉన్నప్పుడు సో అగైన్ ఇక్కడ రెలవెన్స్ ఎలా ఉంటుందంటే ఇంజెక్షన్ ఇచ్చేది ఎందుకు అంటే పేషెంట్స్ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి మీరు మీరు అన్నారు చూడండి ఏ లక్షణాలు ఉంటే మనం సస్పెక్ట్ చేయాలని ఏ లక్షణాలు లేకుండా కూడా బీట్వెల్ డిఫిషియన్సీ మేము చూస్తూ ఉంటాం లక్షణాలు ఉన్న వాళ్ళకి ఎటువంటి లక్షణాలు ఉన్నాయి దీని వల్ల వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అనేది ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది గ్రాస్ గా డెఫిషియన్సీ ఉన్నప్పుడు డెఫినెట్ గా ఇంక్లూడింగ్ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నా కానీ ఇంజెక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఎందుకంటే దాని మూలంగా వాళ్ళకి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఈ సిమ్టమ్స్ త్వరగా రికవర్ అవుతాయి కాబట్టి అదర్వైజ్ టాబ్లెట్ సబ్స్టిట్యూషన్ కూడా సరిపోతుంది ఇంజెక్షన్స్ కానీ మీరు టాబ్లెట్స్ కానీ ఇచ్చారు ఓకే బీట్వెల్ వచ్చింది అది మళ్ళీ తగ్గిపోకుండా ఉండాలంటే అగైన్ ఇది చాలా ప్రాక్టికల్ క్వశ్చన్ సో ఈ విటమిన్ ట్వెల్వ్ అనేది వాటర్ సాల్యుబుల్ విటమిన్ సో ఈజీగా బాడీలోంచి వెళ్ళిపోద్ది పెద్ద స్టోరేజ్ ఉండదు సో అందుకోసం దానికి కన్స్ కంటిన్యూస్గా సబ్స్టిట్యూషన్ అనేది జరగాలి సో కామన్గా చూస్తే న్యాచురల్ పద్ధతిలో ఫుడ్లోంచి రావాల్సిన అవసరం ఉంది మరి ఫుడ్లోంచి వస్తే మనకి డెఫిషియన్సీ ఎందుకు వచ్చింది ఫస్ట్ ప్లేస్ సో ఆ ఫుడ్లో లేనందుకే డెఫిషియన్సీ వచ్చింది వాట్ ఎవర్ రీజన్ సార్ అందుకోసం ఆ మార్పులు చేయకుండా ఉండాలి అంటే డెఫినెట్గా సబ్స్టిట్యూషన్ అనేది లాంగ్ టర్మ్గా కంటిన్యూ చేయాలి ఓవర్గా కాకుండా కూడా మనం మానిటర్ చేసుకుంటూ ఉండాలి సో బీట్వెల్ టాక్సిటీ అనేది కూడా జరిగేదానికి ఆస్కారం ఉంది కాబట్టి అది కాకుండా మధ్య మధ్యన అప్పుడప్పుడు ఒకసారి బీట్వెల్ చెక్ చేసుకొని ఆ ఇంటర్వెల్ ఆఫ్ టేకింగ్ ఆఫ్ మెడిసిన్ డోసేజ్ ఆఫ్ మెడిసిన్ ఆల్టర్ చేసుకుంటే టాక్సిటీ లెవెల్స్ పోకుండా కూడా మనం కాపాడుకోవాలి పర్టికులర్ గా ఈ ఫుడ్స్ తీసుకోండి బీట్వెల్ డెఫిషియన్సీ అనేది రాకుండా ఉంటుంది ఏమైనా ఉన్నాయా డాక్టర్ కానీ నేను చెప్పిన ఫస్ట్ కాంట్రడిక్ట్ చేస్తూ మాట్లాడాలి ఫుడ్ లోంచి వచ్చి ఉంటే మనకు బీట్వల్ డెఫిషియన్ సో ఇన్ జనరల్ ఇన్ జనరల్ సో కాన్సంట్రేషన్ ఆఫ్ బీట్వల్వ్ అనేది ఫోర్టిఫైడ్ సీరియల్స్ అన్నిటిలో ఉంటుందండి ఆల్ బెర్రీస్ ఏవైతే బెర్రీస్ అని ఉంటాయో స్ట్రాబెర్రీ మల్బెర్రీ అట్లా రాస్బెర్రీ వీటి కూడా కాస్త బీట్వల్ కాన్సన్ట్రేషన్ ఉండేదానికి ఆస్కారం ఉంది అలాగే సీ వీడ్ ఆర్ సీ లో ఉన్న ఏవైనా థింగ్స్ కి వీటి కూడా బీట్వల్ కాన్సన్ట్రేషన్ ఉండేదానికి ఆస్కారం ఉంది బట్ ఇన్ జనరల్ డైటరీ రికమెండేషన్స్ కన్నా నాచురల్ పద్ధతిలో బీట్వల్ దొరకట్లేదు కాబట్టి సబ్స్టిట్యూషన్ సప్లిమెంటేషన్ ఇస్ బెస్ట్ వే అవుట్ ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి అయితే ఈ మధ్యకాలంలో మేము చాలా వింటున్నాం ఏంటంటే ఈ తౌడు ఉంటుంది రైస్ నుంచి వచ్చే పొట్టు నుంచి వచ్చే తౌడు అది తీసుకుంటే దాన్ని దాన్ని నానబెట్టి ఆ వాటర్ తీసుకుంటే ఆ వాటర్లోంచి కూడా బీట్ వల్ల వస్తుంది అని సో వాస్తవం ఎంతో తెలియదు కానీ అలాంటివి ఏమైనా ఎవరైనా పాటిస్తుంటే ఓకే అని చెప్తారా డాక్టర్ గారు మీరు న్యాచురల్ పద్ధతుల్లో ఏది చేసినా కానీ నాకు అబ్జెక్షన్ లేదు కానీ ఓన్లీ థింగ్ అది ఆ బాడీకి టాక్సిటీ రాకుండా కాపాడుకోవాలి ఇప్పుడు మీరు తౌడు అన్నారు దట్ ఈస్ ఫైన్ కొంత హెవీ మెటల్స్ వాడతారు అవి ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయి పర్టికులర్ గా లివర్ అండ్ కిడ్నీ ఫెయిల్యూర్స్ దారి తీసి ఆబ్యస్లీ డాక్టర్ గారు మీరు అన్నట్లు ఆ ఆ ఆ తవుడు ఏదైతే పొట్లోంచి వస్తదో ఆ లేయర్స్ అంతా ఇప్పుడు ఎవరు కూడా నార్మల్గా పంటలు పండిస్తున్నది మనం చూడలేదు ఎంతో కొంత పెస్టిసైడ్స్ వేసి ఉంటారు దానివల్ల కూడా ఈ ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి నిజంగా బీట్వల్ డెఫిషియన్సీ అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాము ఎవరు ఎవరితో మాట్లాడినా నాకు బీట్వెల్ డెఫిషియన్సీ వచ్చింది వీక్లీ వన్స్ ఇంజెక్షన్ చేయించుకోమన్నారు లేదంటే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు నారా లాగుతూ ఉన్నాయి ఇలా చెప్తూ ఉన్నారు డాక్టర్ గారు సో అలాంటి ఇబ్బందులు ఏమైనా అనిపించినా ప్రొఫెసర్ డాక్టర్ని సంప్రదించాలని కోరుకుందాం చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు నమస్తే